రాష్ట్రమంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు రాజకీయంగా దుమారం రేపాయి. మంత్రుల డబ్బులు తీసుకుని ఫైళ్లు క్లియర్ చేస్తే తాను సామాజిక బాధ్యత కింద పాఠశాల కట్టించాలని కోరినట్లు తెలిపారు. వివాదాస్పదమైన ఈ వ్యాఖ్యలపై స్పందించిన మాజీ మంత్రి కేటీఆర్ నిజాలు చెప్పినందుకు ధన్యవాదాలు అంటూ ఎక్స్ వేదికగా విమర్శించారు. మంత్రి వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పాలనలో మంత్రులను ఉద్దేశించి తాను చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి అసత్య ప్రచారం చేస్తున్నారని కొండా సురేఖ మండిపడ్డారు.
వరంగల్లో ఓ అభివృద్ది కార్యక్రమానికి భూమి పూజ చేసిన వేళ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా వేడి రాజేశాయి. కృష్ణా కాలనీ బాలికల జూనియర్ కళాశాల భవన నిర్మాణానికి అరబిందో ఫార్మా కంపెనీ కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద 4.5 కోట్ల రూపాయలతో కళాశాల భవనం నిర్మించేందుకు ముందుకు వచ్చిందని మంత్రి తెలిపారు. ఈ సందర్భంలోనే మంత్రులు కొన్ని కంపెనీలకు సంబంధించిన ఫైళ్ల క్లియరెన్స్ కు డబ్బులు తీసుకుంటే తాము మాత్రం సామాజిక బాధ్యతగా కళాశాల, పాఠశాల నిర్మించాలని కంపెనీ ప్రతినిధుల్ని కోరినట్లు వివరించారు.
నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద రెడ్డి గారు చెప్పి చివరకు వాళ్ళు ఈ 4.5 కోట్ల రూపాయలతోటి ఇది నిర్మాణం చేస్తామని వాళ్ళు ఒప్పుకున్నప్పుడు అసలు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఇది అసలు నేను కట్టగలుగుతానా మనము అన్నప్పుడు వారు ఓకే చెప్పినప్పుడు నాకు చాలా చాలా సంతోషం వేసింది.
కొండా సురేఖ వ్యాఖ్యలపై ఎక్స్ వేదికగా స్పందించిన బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సురేఖ ఎట్టకేలకు వాస్తవాలు మాట్లాడారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ సర్కార్ అన్న విషయం తెలంగాణలో బహిరంగ రహస్యం కావడం దురదృష్టకరమన్నారు. సొంత మంత్రి మాటల ప్రకారమే 30% కమిషన్ల ప్రభుత్వంలో మంత్రులు డబ్బులు తీసుకోకుండా ఏ దస్త్రంపై కూడా సంతకం చేయటం లేదని అన్నారు. డబ్బులు తీసుకుంటున్న మంత్రుల పేర్లు చెప్పాలని కొండా సురేఖను కోరారు. సొంత మంత్రి చేసిన ఆరోపణలపై రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశిస్తారా అని కేటీఆర్ ప్రశ్నించారు. మంత్రి కొండా సురేఖ కమిషన్ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి విచారణ జరిపించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.
తెలంగాణ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారు చెప్పినటువంటి విషయము ఈరోజు తెలంగాణ ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. మంత్రులు కమిషన్ తీసుకుంటున్నారని స్వయంగా వారు చెప్పడం, నేను మాత్రం తీసుకోకుండా ఆ వచ్చేటువంటి డబ్బుతో పాఠశాల నిర్మాణం చేయాలని కోరడం జరిగింది. అంటే నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాను, ఎవరెవరు మంత్రులు గత 1.5 సంవత్సరాలుగా ఎంత కమిషన్ తీసుకున్నారు, ఎంత ప్రజాధనాన్ని దోపిడీ చేశారు, వారి కమిషన్ తీసుకోవడంతో ఏ రకంగా అభివృద్ధి కుంటుపడ్డదో ఈ విషయాలన్నిటిపైన కూడా మరి ముఖ్యమంత్రి గారు బయట పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
తాను చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ వక్రీకరించి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తోందని మంత్రి కొండా సురేఖ మండిపడ్డారు. అవినీతి రహితంగా తాము చేస్తున్న అభివృద్ధిని చూసి జీర్ణించుకోలేక బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తోందని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ హయాంలో మంత్రులు కమిషన్లు తీసుకోకుండా పనులు చేయలేదని ఆరోపించారు. మంత్రులపై అసత్య ప్రచారం చేస్తున్న వారిపై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ కూడా చిన్న అవినీతి జరగకుండా, ఈరోజు మా పేషీలో పిఏలను మేము అపాయింట్ చేసుకున్నా కూడా మా ముఖ్యమంత్రి గారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాతనే మాకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే పదవిని కోల్పోయారో ఆ రోజు నుంచి ఒక ఫ్రస్ట్రేషన్ లో ఉండి ఏ చిన్న విషయాన్ని కూడా దాన్ని గోరంతలు కొండంతలుగా చేసి మళ్ళీ పూర్తి వీడియోలు కూడా ప్రసారం చేయకుండా అక్కడ ముక్క ఇక్కడ ముక్క తీసి అక్కబెట్టి మార్పింగ్ చేసి దాన్ని వేరే వేరే ఆలోచన అంటే వేరే మీనింగ్ వచ్చే విధంగా ప్రజల్లో పంపిస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఈ బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ ని దయచేసి వాళ్ళను నువ్వు గాని ఇటువంటివి చేయడం మాన్పించకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటది. కాంగ్రెస్ మంత్రులు అనేటువంటి మాట ఎక్కడ కూడా మాట్లాడలేదు. జనరల్ గా మంత్రులు అనేటువంటి మాట మాట్లాడినా, అందరూ అని కూడా మాట్లాడలేదు. జనరల్ గా మంత్రులు అని మాట్లాడిన దాన్ని ఎవరి ఆలోచనను బట్టి వాళ్ళు దాన్ని అర్థం తీసుకోవచ్చు.